హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో అంగన్వాడీలో మాకైతే ఈ మంత్ ఏమేమైతే ఇచ్చారో అవి మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఎండు ఖర్జూరం అండి. ఎండు ఖర్జూరం హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఇచ్చారు. ఇవైతే బాగానే ఉన్నాయండి, ఫ్రెష్గానే. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ప్యాకెట్, ఇది హాఫ్ లీటర్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి రాగిపిండి ప్యాకెట్ ఒక కేజీది ఒకటైతే ఇచ్చారు. ఈ రాగిపిండి ప్యాకెట్ మీద ఏ ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి మొత్తం ప్రాసెస్ కూడా ఉంది. ఇది వచ్చేసి అటుకులండి, ఇది కూడా వన్ కిలో ఉంది. కిలో ప్యాకెట్ అయితే ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పల్లీ పట్టి, ఇది హండ్రెడ్ గ్రామ్స్. బెల్లం అచ్చు అండి, ఇది వచ్చేసి పావు కిలో ఉంటుంది. ఇవి వచ్చేసి పాల ప్యాకెట్లు, ఒక్కోటి వన్ లీటర్ ఉంటుంది. ఈ ప్యాకెట్స్ టోటల్ ఎయిట్ ఇచ్చారండి. దాంతోపాటు బియ్యం కూడా ఇచ్చారు. త్రీ కేజెస్ బియ్యం ఇచ్చారండి. అవైతే నేను బ్యాగ్లో పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవ్వండి నాకు ఈ మంత్ అయితే అంగన్వాడీలో ఇచ్చినవి. నెక్స్ట్ మంత్ ఏవైతే ఇస్తారో వాటిని కూడా మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching.